ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. ప్రత్యేకంగా మన పిఎంసి వీక్షకులందరికీ కూడా దక్షిణ కాశీ ద్రాక్షారామ భీమఖండం తరపున నమస్సుమాంజలు తెలియజేస్తూ, గణానాంత్వా గణపతికం హవామహే కవిం కవీనామపవస్త్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్వన్వన్నోతిభిస్సేద సాధనం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మరి వీక్షక మహాశయులందరికీ కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున, దక్షిణ కాశీ ద్రాక్షారామ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున నమస్సుమాంజలు తెలియజేస్తూ, అతి ముఖ్యంగా మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, అలాగే స్వర్ణమాల పత్రి గారు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, గురువు గారి యొక్క ఆశీస్సుల కోసం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముఖ్యంగా మన విఘ్నేశ్వర స్వామి వినాయకుడు మనందరి యొక్క ఆశయాలని, ఆలోచనలని, సత్కర్మల్ని కూడా నిర్విఘ్నంగా మనందరికీ వసగేటువంటి ఆ విఘ్ననాయకుడు ఈ క్షేత్రమైనటువంటి దక్షిణ కాశీలో దుండి గణపతిగా మనకి తెలుసు. శ్రీశైలం అయితే సాక్షి గణపతిగా ఉంటారు. మరి ఇక్కడ దుండి గణపతిగా, లక్ష్మీ గణపతిగా, తాండవ గణపతిగా తన యొక్క ఆశీస్సులని ధ్యానం చేసేటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఆయన అందిస్తున్నటువంటి గొప్ప క్షేత్రం ఈ క్షేత్రం. ముఖ్యంగా మరి దక్షిణ కాశీ ద్రాక్షారామ దక్ష వాటికగా, దక్షిణ కాశీగా ప్రాశస్యమైనటువంటి విషయం ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామిగా భక్తులకి ఆయన యొక్క అనుగ్రహాన్ని అందిస్తున్నటువంటి ఒక గొప్ప ఉదాహరణ మనం ఇక్కడ చూడవచ్చు. వాగర్ధావ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ పరమేశ్వరుని యొక్క శ్లోకం మరొక్కసారి మనం వినడానికి కూడా ఎంతో ఆనందదాయకం. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరి స్వామి ఇక్కడ మాణిక్యాంబతో కూడి భీమేశ్వర స్వామిగా అనుగ్రహం పొందుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఆ స్వామి క్షేత్రంలో మరి మన పితామహ పత్రీజీ గారు ఈ క్షేత్రానికి విచ్చేసినప్పుడు ఇక్కడ ఒక ధ్యానాన్ని, ధ్యాన యోగాన్ని అందించాలని, ధ్యాన యజ్ఞాన్ని అందించాలని చెప్పడం జరిగింది. అది ఆ యొక్క ధ్యాన యజ్ఞం గురించి నేను చెప్పే ముందుగా మన క్షేత్రం యొక్క విశేషాలని కొద్దిగా మనందరం కూడా పరిశీలించాలి. ఎందుకనంటే ఈ ఛానల్ లక్షలాది మంది ధ్యానులు, భక్తులు చూస్తున్నటువంటి ఒక పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క ఛానల్లో మరి స్వామి యొక్క గొప్పతనాన్ని ఎవరైనా కానీ కొద్ది మందికైనా తెలియకపోతే వారికి కూడా ఎరుకపరచాలనే ఉద్దేశంతో తొమ్మిదవ శతాబ్దంలో చాళుక్య భీముడు ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని నిర్మించాడని చరిత్రకారులు మనకి అనేక శాసనాల ద్వారా అనేక శాసనాల ద్వారా మనకి విసిద్ధమవుతోంది. తొమ్మిదో శతాబ్దం అంటే ఇప్పటికి చూస్తే పదకొండు శతాబ్దాలు పూర్తయింది. అయినప్పటికీ కూడా ఈ క్షేత్రం ఎంత విరాజిల్లుతుందంటే ఆ రోజుకి ఆ రోజుకి కూడా మరి భక్తుల యొక్క సంఖ్య విశిష్టంగా పెరగడమే కాకుండా స్వామి యొక్క మహిమలు కూడా దశ దిశలా కూడా వ్యాప్తి చెందుతున్నటువంటి సన్నివేశం. అలాగే చారిత్రకంగా మరి చాళుక్య భీముడు తొమ్మిదో శతాబ్దంలో నిర్మించాడని మనం అనుకున్నట్లయితే, మరి పురాణాల ఆధారంగా చూసినట్లయితే వ్యాసుల వారు రాసినటువంటి గ్రంథాల ద్వారా కానీ ఇతర పెద్దలు రాసినటువంటి గ్రంథాల ద్వారా కానీ చూసినట్లయితే ఇది సాక్షాత్తు ఈ ఆలయాన్ని దేవతలే నిర్మించారని చెప్పడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయాన్ని సాక్షాత్తు దేవతలే నిర్మించారని చాలా ప్రగాఢంగా నమ్ముతారు. దానికి ఒక ఉదాహరణ చెప్పి మిగిలిన విషయాల్ని చెప్తాను. ఒక గోడలో ఉన్నటువంటి ఒక ముక్క ప్రతి సంవత్సరము కూడా కూలి పడిపోతూ ఉంటుంది. ఎందుకయ్యా అలా ఉంటుంది అంటే అప్పుడు దేవతలు ఆ యొక్క ప్రాంగణాన్ని, ప్రహరీ గోడను నిర్మిస్తున్న సమయంలో తెలతెలవారిపోయిందని, సూర్యోదయం అయిపోయిందని, సూర్యోదయం అయిన కారణంగా ఆ దేవతలు ఆ నిర్మాణాన్ని అక్కడే వదిలివేశారని, ఆ మిగిలినటువంటి భాగాన్ని ఈ మానవులైనటువంటి మనం ఎన్నిసార్లు నిర్మించినా సరే శాశ్వతంగా ఉండట్లేదని చెప్పడానికి అనేక ఉదాహరణగా మనం చెప్పుకుంటూ, అలాగే మరి మరొక మాట చెప్పాలి ఇక్కడ, దక్షారామం సమం క్షేత్రం, దక్షారామాన్ని మించినటువంటి క్షేత్రం ఈ భూఖండం మీదే లేదు. అలాగే సప్త గోదావరి అనేటువంటి ఈ యొక్క నదిని అనే నది ద్వారా స్వామి యొక్క విశేషమైనటువంటి ప్రాతకాల అర్చన, ప్రాతకాల అభిషేక పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ఈ సప్త గోదావరి అనేటువంటి నది ద్వారా మాత్రమే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ స్వామిని సేవించే విధంలో భాగంగా మొట్టమొదటిగా అర్చక స్వాములు, బ్రాహ్మణోత్తములు, వేద పండితులు కూడా వేద మంత్రోచ్చారణతో, మంగళనాదాలతో స్వామి వారికి ఈ యొక్క సప్త గోదావరి నది యొక్క తీర్థంతో స్వామి యొక్క అభిషేకం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మరి ఇంకా చెప్పాలంటే మనం స్వామి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ ఇతోధికంగా జరిగేటువంటి గొప్ప క్షేత్రం దక్షిణ కాశీ. మరి ఈ క్షేత్రానికి ద్రాక్షారామ అనేటువంటి పేరు ఎట్లా వచ్చిందని చెప్పాక మన యొక్క పిరమిడ్ కార్యక్రమంలో కూడా నేను తెలియజేస్తాను. మరి ముఖ్యంగా ఒక్క మాట చెప్పాలంటే దక్షుడు యజ్ఞం చేసినటువంటి వాటికయే దక్ష వాటిక. మరొక్కసారి అందరం కూడా ఆ దక్షుడిని, అంటే దక్షుడు కూడా ప్రజాపతి, దక్ష ప్రజాపతి అంటారు ఆయన. ఆయన కూడా సామాన్యమైనటువంటి వ్యక్తి ఏమీ కాదు, శక్తి ఆయన కూడా. అటువంటి దక్షుడి యొక్క అల్లుడే మరి పరమేశ్వరుడు. పరమేశ్వరుడిని ఒకసారి ఒక సందర్భంలో వారి మామగారైనటువంటి ఆ దక్ష ప్రజాపతిని గౌరవం సరిగా ఇవ్వలేదనేటువంటి ఒక భావంతో ఆ దక్షుడు కోపగించి నిరీశ్వర యాగం అంటే ఈశ్వరుడు లేని యాగాన్ని ఆయన తలపెట్టాడు. ప్రపంచంలో ఏ కార్యక్రమం చేసినా ఉండవలసినటువంటి గణాధిపతి ఉండాలి, విఘ్నేశ్వర స్వామి ఉండాలి, అలాగే ఈ అన్ని గణాలకి కూడా అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఉండాలి. అందుకే మన పెద్దలు అంటూ ఉంటారు, శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని. మనం ఈరోజు ఇంత మహాయజ్ఞాన్ని మన గురువారైనటువంటి పరమపిత పత్రిజీ గారి యొక్క ఆశీస్సులు చేస్తున్నామంటే పత్రిజీ గారికి కూడా మరి ఆ పరమేశ్వరుని యొక్క ఒక అంశగా మాత్రమే మనం భావిస్తూ ఉంటాం. పత్రిజీ గారు ధ్యానాన్ని ఏ విధంగా అందించారో కూడా ఒక్క రెండు నిమిషాలు మనం తెలుసుకుందాం. అటువంటి ఆ నిరీశ్వర యాగాన్ని నిర్వహిస్తున్న సమయంలో మరి సతీదేవి పరమేశ్వరుని భార్య అయినటువంటి ఇల్లాలైనటువంటి అమ్మ అయినటువంటి శక్తి స్వరూపుడైనటువంటి సతీదేవి ఆ యొక్క యాగానికి వెళ్ళడం, అక్కడ ఆ యజ్ఞంలో మరి స్వామి చెప్పడం, నువ్వు వెళ్ళకమ్మా మనకి పిలుపు లేదని చెప్పడం, కానీ అమ్మ మాత ఆ యొక్క యజ్ఞానికి తన తండ్రి యొక్క యజ్ఞమే కదా అని వెళ్ళడం, అందులో మరి శివునికి గర్వభంగం జరగడం, ఇవన్నీ చూసినటువంటి సతీదేవి అక్కడే ఆమె కాలి బూడిదైపోవడం, ఇవన్నీ చూసిన తదుపరి స్వామి ప్రమదగణాలని వీరభద్రుణ్ణి పంపి ఆ యొక్క యాగాన్ని, నిరీశ్వర యాగాన్ని నాశనం చేయడం, అనంతరం ఆ యొక్క దక్షుడికి మేకతలని అతికించడం, ఇదన్నీ కూడా మరి మనం చారిత్రకంగా చదువుతూ ఉంటాం, మన పురాణాల్లో చదువుతూ ఉంటాం. అటువంటి ఆ యొక్క దక్షుడు యజ్ఞం చేసిన స్థలమే దక్షవాటిక, దక్షిణ కాశీ ద్రాక్షారామం. మనం పరమేశ్వరుని ఎక్కడైనా సరే ఏమని పూజిస్తామంటే ఉత్తర కాశీకి వెళ్ళినట్టయితే ఉత్తర కాశీలో స్వామిని ఏమంటారంటే మోక్షకారకుడు. అక్కడ స్వామి మోక్షాన్ని మాత్రమే ఇస్తాడు. అక్కడ దక్షిణ ఉత్తర కాశీ వెళ్ళిన వాళ్ళు మోక్షాన్ని మాత్రమే స్వామి దగ్గర అర్థించాలి, ప్రార్థించాలి. కానీ దక్షిణ కాశీ క్షేత్రం భోగ మోక్షదాయకం. ఒక్కసారి మరి నా పక్కన వారిని ఒక్కసారి నేను చప్పట్లు కూడా కొట్టమని చెప్తున్నాను. ఎందుకంటే ఇది భోగానికి మోక్షానికి, మరి భారతదేశంలో పరమేశ్వరుడు భోగాన్ని మోక్షాన్ని ఇచ్చి క్షేత్రాలు కొద్ది ఉన్నప్పటికీ వాటిలో ప్రాశస్యమైనది ఏదయ్యా అంటే దక్షిణ కాశీ ద్రాక్షారామంలో స్వామి మనం కొలవాలే కానీ భోగాన్ని ఇస్తాడు, మనకి మోక్షాన్ని ఇస్తాడు. అటువంటి భోగ మోక్ష ప్రదాయకుడైనటువంటి దక్షిణ కాశీ భీమేశ్వర స్వామి, అలాగే పంచారామాలలో పేరెన్నికగన్న ఆరామం దక్షిణ కాశీ ద్రాక్షారామం. అలాగే మన తెలుగు ప్రాంతాన్ని త్రిలింగ దేశం అంటాం. ఈ త్రిలింగ దేశాల్లోనే అద్భుతమైనటువంటి లింగాల్లో, త్రిలింగ దేశాల్లో అద్భుతమైన లింగం దక్షిణ కాశీ ద్రాక్షారామం. అలాగే అష్టాదశ శక్తి పీఠాలైనటువంటి ఈ యొక్క పీఠాలలో పన్నెండవ పీఠంగా అమ్మ మాణిక్యాంబాదేవి ఇక్కడ విరాజిల్లుతూ తన యొక్క చూపులని ప్రజల మీద, భక్తుల మీద ప్రసరింపజేస్తూ ఆయుర ఆరోగ్యాలని, సౌభాగ్యాన్ని అందిస్తున్నటువంటి అమ్మ మాణిక్యాంబాదేవి కూడా మరొక్కసారి నమస్సుమాన్ని తెలియజేసుకుంటాం. అమ్మ యొక్క చూపులు తీక్షణంగా ఉన్నాయని సాక్షాత్తు శంకరాచార్య స్వామీజీ వచ్చి అమ్మ యొక్క చూపులని కొద్దిగా ప్రక్కకి మరల్చారని మన గ్రంథాలన్నీ కూడా ఎలుగెత్తు చాటుతున్నాయి. అలాగే మరొక చెప్పాలంటే ఈ యొక్క క్షేత్రం యొక్క మహిమ దశ దిశ వ్యాప్తమైనటువంటి సన్నివేశంలో అసలు విషయంలోకి నేను రాబోతున్నాను. మన పరమపిత పత్రిజీ గారు, స్వర్ణమాల మేడం గారు, వారందరూ కూడా మరి ఇక్కడ బొచ్చు మా గుప్తా గారు, అన్నపూర్ణ గారు, గుప్తా గారు, అన్నపూర్ణ మేడం గారు ఇప్పుడే భిక్షాటనకి వెళ్ళారు కార్యక్రమాన్ని నిర్వహించడానికి. వీరిద్దరూ, అలాగే మరి ఈ యొక్క పిరమిడ్ మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ మా రామారావు గారు, వెంకట్రావు గారు, పెద్దలు ఇంకా అనేక మంది అందరూ కలిసి ఇక్కడ మన గురువు గారిని తీసుకురావడం. పత్రిజీ గారు ఒక్కడే మాట చెప్పారు, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లోనే నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయి, అందుకే దీన్ని ఏమంటారంటే భీమఖండము అంటారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ నూట ఎనిమిది శివాలయాలని అర్చించి తరించాలని పత్రిజీ గారు కూడా చెప్పారు. ఒక్కసారి పత్రిజీ గారు కూడా మనం ఒక్కసారి కరతార్థం చేద్దాం. మరి ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఈ నూట ఎనిమిది శివాలయాల ప్రత్యేకత ఏంటంటే ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మనం జన్మించినటువంటి నక్షత్రానికి ఆధారంగా ఒక శివాలయం, ప్రత్యేకమైనటువంటి శివాలయం ఉంది. ఆ శివాలయంలో కనుక ఆ స్వామికి అభిషేకం చేసుకుంటే వారి యొక్క ఈ ఇచ్చలన్నీ తీరుతాయని పురాణం చెబుతోంది. సరే, ముఖ్యంగా మరి అటువంటి క్షేత్రంలో, శక్తిపరమైనటువంటి క్షేత్రంలో పరమేశ్వరుడు అమ్మ మాణిక్యంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రంలో పిరమిడ్, పబ్లిక్ పిరమిడ్ అద్భుతంగా రావాలని, దానికి ముందుగా మహాధ్యాన యజ్ఞాన్ని ఇక్కడ తలపెట్టాలని ఆ రోజే పత్రిజీ గారు మనకు ఆదేశించున్నారు. ఈరోజు పత్రిజీ గారు మా గురువుదేవులు, వారు మన మధ్యన శారీరకంగా లేకపోయినప్పటికీ ఈ రోజు తప్పనిసరిగా మా అందరితోటి కూడా మా వెనకాల మేము మాట్లాడుతున్నామన్నా, ఈ కార్యక్రమాలు చేస్తున్నామన్నా, వీటన్నిటి కూడా మా యొక్క శక్తి మా గురువు గారు అయినటువంటి పత్రిజీ గారిని మరొక్కసారి కరతాళధ్వనులు చేసుకుంటూ వారికి ప్రణమిల్లుతూ మరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఈ నెల జనవరి నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో అద్భుతమైనటువంటి భీమఖండ ధ్యాన మహాయజ్ఞం ఒకటి ప్రారంభం చేస్తున్నారు. దీనికి ముఖ్యంగా మరి పిరమిడ్ మెడిటేషన్ వారు దీనికి ముఖ్యంగా సారథ్యంలో ముఖ్యంగా దీనికి మరి బొచ్చు మా గుప్తా గారు, అలాగే అన్నపూర్ణ గారు వారు ప్రథమమైనటువంటి అడుగు వేయగా, అంటే మెయిన్ స్టెప్ అంతా మా గుప్తా గారు వేయగా, అన్నపూర్ణ గారు వేయగా, మిగిలినదంతా కూడా మరి పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఒక్క తాటి మీద ఉండి ఈ యొక్క యజ్ఞం యొక్క మా ఉద్దేశం, గురువుగారు మాకు అందించినటువంటి సారాంశం ప్రకారం ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి శక్తి స్థలంలో ఉన్నటువంటి యావత్ భక్తులు కూడా, యావన్ మంది ప్రజలు కూడా ధ్యానము అనే దానికి వారు ఆకర్షితులు కావాలని, ధ్యానం యొక్క విశిష్టత తెలుసుకోవాలని, ధ్యానం యొక్క ఉపయోగాలు తెలుసుకోవాలని, ధ్యానం ద్వారా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా వారు నివారించుకోవాలని, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మరి ఆనాపాన సతి అనేటువంటి ఒక గొప్ప ప్రక్రియ ద్వారా ఆనాడు బుద్ధుడు, బుద్ధ భగవానుడు ఈ యొక్క ప్రపంచానికి అందించినటువంటి ఆనాపాన సతిని మరి సులభతరం చేసి సాధారణమైనటువంటి నాలాంటి మానవుడు కూడా అర్థమయ్యే రీతిలో శ్వాస మీద ధ్యాస, నీ శ్వాసే నీ గురువు, నీ గురువు నేను కాదు మరొకరు కాదు, నీ శ్వాసే నీ గురువు, నీ శ్వాస మీదే నువ్వు గురిపెట్టని చెప్పినటువంటి ఆ పత్రిజీ గారికి మరొక్కసారి ప్రణమిల్లుతూ మరి వారి యొక్క ఆజ్ఞతోటి మరి గుప్తా గారికి మరి మాస్టర్స్ చెప్పడం ఈ యొక్క ధ్యాన యజ్ఞాన్ని పది పదకొండు పన్నెండు. మరి ఒక విషయం తెలియజేయాలి. మనకి తెలుసు, మన తెలుగు ప్రాంతంలో పండగ ఏదైనా ఉందంటే మొట్టమొదటి పండగ సంక్రాంతి పండుగ. జనవరి ఒకటి వచ్చిందంటే అందరం కూడా సంక్రాంతిలోకి వెళ్ళిపోతాం, ఆ యొక్క పండగ వాతావరణంలోకి వెళ్ళిపోతాం. కానీ మరి పత్రిజీ మహాశయులు ఏ లోకం నుంచి మమ్మల్ని ఆశీర్వదించారో తెలియదు, కానీ ఒకటో తారీఖు నుంచే అందరం కూడా మరి మేము ఒక యజ్ఞంలోకి వెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అవుతున్నాం. మరి ఆనాడు శ్రీశ్రీ గారే చెప్పారు, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిస్తాను అని. అటువంటి ఆ మహాశయుని ఆశయాలు మరి పత్రిజీ గారు లాంటి వారి యొక్క ఆశయాలు మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తాయని ఈ యొక్క పది పదకొండు పన్నెండు తేదీల్లో మరి ఒక్క మాట ఎవరు ఏమనుకోకుండా ఒక్క మాట చెప్పాలి. ఇది శక్తి క్షేత్రం. ఇక్కడ సాధారణంగా మనం పిరమిడ్ నెలకొల్పుకుంటేనే శక్తిని పొందుతాం. ప్రపంచంలో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ని మనం పిరమిడ్ ద్వారా, ఆ యొక్క క్రిస్టల్స్ ద్వారా మనం ఆకర్షించుకోగలం. అలాంటిది శక్తి క్షేత్రంలో ఉండి ఆ యొక్క పిరమిడ్ మెడిటేషన్ని మరి అద్భుతంగా పది పదకొండు పన్నెండు తేదీల్లో నిర్వహించుకుంటున్నామంటే ఇది ఒక గొప్ప యజ్ఞం. దక్షిణ కాశీలో జరిగేటువంటి అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలలో భాగంగా ఇది కూడా చరిత్రలో నిలిచిపోతుందని ఈ కార్యక్రమానికి మీ యావన్ మందిని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న వారికి, చూడపోయినా దయచేసి మీ మిత్ర బృందానికి, బంధువులకి ఇక్కడ ఒక మాట చెప్పాలి. మరి స్వకార్యం స్వామి కార్యం, స్వకార్యం అంటాం మనం. స్వామి కార్యం అంటే భగవంతుని కార్యం, స్వకార్యం అంటే మన కార్యం. ఈ మీరు ద్రాక్షారామ రావడం ద్వారా మీరు స్వామి కార్యం పూర్తి చేసిన వాళ్ళు అవుతారు, స్వకార్యం కూడా పూర్తి చేసిన వాళ్ళు అవుతారు. స్వామి కార్యం ఏమిటయ్యా అంటే పరమేశ్వరుని పూజించుకోవడం. మరి దక్షిణ కాశీకి రావాలంటే వ్యాస మహర్షి ఒక మాట చెప్పారు. వ్యాసుడు ఉత్తర కాశీలో ఉన్నప్పుడు శివుని మీద కోపించిన సమయంలో అప్పుడు అమ్మ ఒక మాట చెప్పింది, అన్నపూర్ణ విశాలాక్ష ఒక మాట చెప్పారు, నాన్న నీకు ఇక్కడ ప్రస్తుతానికి స్థానం లేదు, నీ కోసం ప్రత్యేకంగా ఇంకో కాశీ ఉంది, అది దక్షిణంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉంది, దాని పేరే దక్షిణ కాశీ అని చెప్పారు. ఆ దక్షిణ కాశీకి వ్యాసుడు వారు ప్రత్యేకంగా వారి యొక్క శిష్యగణంతో వచ్చినటువంటి సన్నివేశం అద్భుతమైన సన్నివేశం. అటువంటి వ్యాసుడు వచ్చినటువంటి కాశీ కాబట్టే వ్యాస కాశీ అని కూడా మన ప్రాంతాన్ని పిలిచారు. అటువంటి వ్యాస మహర్షే ప్రత్యేకంగా పూజలు పూజలు చేసినటువంటి ప్రాంతం. ఇంకొక మాట చెప్పాలంటే సాక్షాత్తు స్వామి భీమేశ్వర స్వామికి ప్రప్రథమ అభిషేకం చేసిన వారు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. మనకు కనిపించేటువంటి భగవంతుడు ఎవరయ్యా, ప్రత్యక్ష నారాయణుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడే. నేను రాముల వారిని పూజించిన, ఆయన యేసు ప్రభువుని పూజించిన, ఈయన అల్లాని పూజించిన ఆ వారు కనిపిస్తారో లేదో మనకు తెలియదు. కానీ ప్రత్యక్షంగా మనం పూజిస్తే కనిపించేటువంటి దైవం ప్రత్యక్ష నారాయణుడు భగవానుడు భాస్కరుడు అయినటువంటి ఆ సూర్య భగవానుడు. అటువంటి సూర్య భగవానుడే మొట్టమొదటి అర్చన చేసినటువంటి లింగం దక్షిణ కాశీ ద్రాక్షారామ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి లింగం. అటువంటి ఆ శక్తి స్వరూపం మనం ఈరోజు ప్రపంచంలో పత్రిజీ గారు చెప్పారు, మొక్కలు నాటాలన్నారు, భూమిని బాగు చేయాలన్నారు, ప్రపంచాన్ని నిలుపుకోవాలన్నారు, శక్తిని తీసుకోవాలన్నారు. ఇవి రెండుకి మూలం ఏమిటయ్యా అంటే ప్రకృతి. అటువంటి ప్రకృతికి మూలాధారం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడి ప్రకృతికి మూలమైనటువంటి సూర్య భగవానుడి ఆరాధించినటువంటి శక్తి క్షేత్రానికి రావడం కన్నా ఇంకన్నా మనకు అదృష్టం ఏముంటుందండి. అందుకనే మరొకసారి చెప్తున్నాం, స్వామి కార్యం స్వకార్యం. స్వకార్యం తర్వాత చెప్తాను. స్వామి కార్యం అనగానే వచ్చిన వెంటనే ధూళి దర్శనం, వచ్చిన వెంటనే స్వామి దర్శనం చేసుకున్న వెంటనే మనసు పులకించిపోతుంది. అమ్మ మాణిక్యాంబ నిండుగా గాజులు వేసుకుని ముత్తైదువులా చక్కటి బొత్తు పెట్టుకొని పూలమాల ధరించి మన కోసం నిరీక్షిస్తున్నటువంటి అమ్మలాగా, అమ్మల కన్నా ముగ్గురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ, సురాలమ్మని నమ్మిన వారికి ఎప్పటికి నాశనం లేదు కదమ్మ ఈశ్వరి అనేటువంటి ఆ అమ్మకు మరొక్కసారి ప్రణమిల్లుతూ మాణిక్యామ్మని కొలవాలే కానీ, మాణిక్యామ్మని పిలవాలే కానీ, మాణిక్యామ్మని అడగాలే కానీ ఇవ్వనటువంటి ఏ పని లేదు. అటువంటి అమ్మ దర్శనం మీకు కావాలంటే దయచేసి దక్షిణ కాశీ ద్రాక్షారామకు మీకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్రాక్షారామ తరపున ఆహ్వానం ఒక్కసారి చప్పట్లతో ఆహ్వానం పలుకుదాం. అలాగే స్వామి నాన్నగారు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇందాక చెప్పాను, వాగర్ధావివ సంతృప్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరం. ఈ జగత్తుకే అమ్మా నాయన అనేటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు మీకోసం దక్షిణ కాశీలో మీరు ఈ వీడియో చూడడం ద్వారా, ఈ ఛానల్ వీక్షించడం ద్వారా మిమ్మల్ని స్వాగతం మేము పలుకుతున్నాం కాదు, అమ్మా నాన్న మీకు స్వాగతం పలుకుతున్నారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్రాక్షారామ ద్వారా మీకు అమ్మా నాన్న అయినటువంటి మాణిక్యాంబ భీమేశ్వర స్వాములు దక్షిణ కాశీకి రారా, దక్షిణ కాశీకి రామ్మ అని ఆహ్వానం పలుకుతున్నారు. అది స్వామి కార్యం. స్వకార్యం ఏమిటయ్యా? స్వకార్యం Pyramid Meditation Channel అద్భుతంగా ప్రపంచంలోనే లక్షలాదిగా వీక్షకులు గల ఛానల్స్లో ముందున్నటువంటి, ఎటువంటి కమర్షియల్ కాకుండా ప్రపంచం కోసం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి Pyramid Meditation Channel వారు అద్భుతంగా మన కోసం పది పదకొండు పన్నెండు జనవరి తేదీల్లో మీకోసం దక్షిణ కాశీ ద్రాక్షారామలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున ధ్యాన మహాయజ్ఞం ఒకటి నిర్వహిస్తున్నారు. కాబట్టి మీరు రావడం ద్వారా స్వకార్యం ఏంటంటే మనకు అనేక మందికి అనారోగ్యాలు, బీపీ, షుగర్ ఇటువంటి వ్యాధులన్నీ ఉన్నాయి. ఈ అన్ని వ్యాధుల్ని కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన పత్రిజీ గారి concept no doctor no medicine. ఒక్కసారి చప్పట్లు కొడదాం. No doctor no medicine. మీకు ఉన్నటువంటి అన్ని వ్యాధుల్ని మనం తొలగించుకోవాలంటే మన మనసే మూలాధారం. మనసులోనే వ్యాధులు పుడతాయి, మనసులోనే జబ్బులు పుడతాయి. ఆ మనసుని కంట్రోల్ చేయగలిగితే నీకు ఏ వ్యాధి ఏ ఇబ్బంది ఉండదు. అటువంటి దానికి మూలం ధ్యానం. ఆ ధ్యానం పిరమిడ్ మెడిటేషన్ చేస్తుంది కాబట్టి మరొక్కసారి Pyramid Meditation Channel ద్వారా నిర్వహిస్తున్నటువంటి ధ్యాన మహాయజ్ఞం దక్షిణ కాశీ ద్రాక్షారామ జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలో జరిగేటువంటి ఈ మహాయజ్ఞం ఒక్క మాట మా గుప్తా గారు నిర్వహించడానికి సిద్ధమైనప్పుడు నిజంగా మేమందరం కూడా పత్రిజీ గారి ద్వారా ఆశీస్సులు పొందిన మేమందరం కూడా వారికి చాలా రుణపడి ఉన్నామేమో అనుకున్నాం. ఎందుకంటే ఇంత యజ్ఞం చేయడానికి గురువుగారు ఆశీర్వాదం ఉండాలి. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరిగేటువంటి ధ్యాన మహాయజ్ఞం దక్షిణ కాశీకి సాదర స్వాగతం కరతాళ ధ్వనులతోటి మీ అందరినీ రమ్మని, మా ఆతిథ్యాన్ని స్వీకరించమని, పచ్చటాకు వెచ్చడి భోజనం చేసి అందరం కూడా హాయిగా ఉండాలని కోరుతూ మరి ఈ మరిన్ని విషయాలు చెప్పవలసిందిగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు మా బొచ్చు రండి సార్ గుప్తా గారిని, మరి వారి సతీమణి కూడా అన్నపూర్ణ గారు కూడా ఇప్పుడే భిక్షాటనకి వెళ్ళారు. వారి కుటుంబ సభ్యులు మరి రాము గారు, రాము కూడా దీంట్లో నిమగ్నమైనటువంటి వ్యక్తి. మరి వారిని గుప్తా గారిని ఈ ఛానల్ ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతున్నాను. Welcome sir.
ధ్యాన మిత్రులందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. అలాగే మన ధ్యానం పరిచయం చేసిన ఇంతటి ఎరుకునిచ్చిన మన ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ముందుగా నా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. గురువు గారు మెసేజ్ రూపంలో ఈ యజ్ఞం చేయాలని నాకు ఆదేశ ఆదేశం ఇచ్చిన లోకల్ సపోర్ట్ మా ద్రాక్షారామంలో ఇంతమంది పిరమిడ్ మాస్టర్ల సపోర్ట్ తోటి ఈ యజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. అదేవిధంగా మన పిఎంసి ఛానల్ వారు కూడా వాళ్ళ యొక్క సపోర్ట్ని అందించడం వల్ల ఈ యజ్ఞం చేయగలుగుతున్నాము. అలాగే ఈ గుడి విశిష్టత, స్వకార్యము స్వామి కార్యము, దాని యొక్క విశిష్టత అంతా మా విఠల మాస్టర్ గారు చెప్పి ఉన్నారు. కాబట్టి మన ధ్యానమిత్రులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, అందరూ తప్పకుండా విచ్చేస్తారని ఈ ఛానల్ ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి ధ్యానం చేసుకుని స్వామి కార్యము స్వకార్యము రెండు పూర్తి చేసుకుని సంక్రాంతి సంబరాలు, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే మన తెలుగువారికి ఎంతో ముఖ్యమైనది. ఆ సంక్రాంతి సంబరాలు కూడా ఇక్కడ నిర్వహించుకుని ఆనందిస్తారని తెలియజేస్తున్నాను. Thank you.